సార్ నమస్తే అండి. మరి నారా లోకేష్ గారు గెలుపును ఉద్దేశించి కానీ ఆయన్ని ఉద్దేశించి కానీ అంబటి రాంబాబు గారు చేసిన వ్యాఖ్యలు మీరు వినే ఉంటారు. ఏదో గాలి కలిసి వచ్చి నారా లోకేష్ గెలిచారని, 2019లో ఎమ్మెల్సీ అయ్యి దొడ్డిదారిన మంత్రి అయ్యారని చెప్పి, అంటే 2014 ఆ టైంలో అంబటి రాంబాబు గారు వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి మంగళగిరి ప్రాంతానికి సంబంధించిన యువకుడిగా మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు ఈ వ్యాఖ్యల మీద?
అంటే అంబటి రాంబాబు గారికి రాజకీయాల మీద సరైన అవగాహన, నాలెడ్జ్ లేదనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఈయనకి సుకన్య సుజనా మీద ఉన్నటువంటి అరగంట గంట ప్రోగ్రాముల మీద ఉన్నటువంటి ఇంట్రెస్టు రాజకీయాల మీద లేదు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఇతని సొంత నియోజకవర్గం వచ్చేసరికి రేపల్లి. రేపల్లెలో ఇతను ఆ సొంత ప్రాంత ప్రజలు ఇతన్ని నచ్చక, ఇతన్ని గెలిచే పరిస్థితి లేక సత్తెనపల్లి దాకా వచ్చి సత్తెనపల్లిలో కూడా నిన్న జరిగినటువంటి ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా నారా లోకేష్ గారు లాంటి నాయకుల గురించి అంబటి రాంబాబు మాట్లాడే స్థాయి కూడా కాదనేది నేను గట్టిగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే నారా లోకేష్ గారిని గతంలో ఎమ్మెల్సీగా దొడ్డిదారిన దొడ్డిదారిన వచ్చాడని అనటం, ఎందుకంటే అప్పటికే ఆయన కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు. అప్పటికి ఎలక్షన్లో క్యాండిడేట్లంతా కూడా 5 సంవత్సరాలు కష్టపడి పార్టీకి పనిచేస్తున్నారు. ఏ ఒక్క క్యాండిడేట్ని కూడా అక్కడి నుంచి తప్పించి ఇతను క్యాండిడేట్గా దిగి ఆ ఒక్క వ్యక్తి మా పార్టీలో ఒక సామాన్యమైన కార్యకర్త కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ఎవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఆ రోజున ఉన్నటువంటి మండల్లో ఆయన స్థానం తీసుకొని అప్పుడున్నటువంటి కార్యకర్తలకి సంక్షేమ కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజల్లో తనను తాను నిరూపించుకొని ప్రజల నుంచి మనం గెలవాలని చెప్పి మళ్ళా ఎలక్షన్కి రాజధాని ప్రాంతమైనటువంటి మంగళగిరిని ఎంచుకోవడం జరిగింది. అది గతంలో కూడా నారా లోకేష్ గారు మంగళగిరి ప్రాంతాన్ని ఎందుకు ఎంచుకున్నారు, ఎందుకు ఇక్కడే గెలవాలని అంత దృఢ నిశ్చయంతో పనిచేశారని చెప్పి కూడా లాస్ట్ ఎలక్షన్లో నారా లోకేష్ గారు ప్రతి ఒక్క నియోజకవర్గ సభ్యుడికి అర్థమయ్యే విధంగా చెప్పి ఇక్కడి నుంచి, ఎందుకంటే మీరు ఏదైతే చిత్తు చిత్తుగా ఓడిచ్చారు అని చెప్పి అంటా ఉన్నారో, 5,300 చిల్లర ఓట్లతో ఓడిపోయినటువంటి నారా లోకేష్ గారు దరిదాపుగా 92,000 ఓట్ల మెజార్టీతో మంగళగిరి ప్రాంత ప్రజలు మనల్ని చొరగొని ఇక్కడి నుంచి భారీ మెజార్టీతో గెలవటం, మునుపెన్నడు కనీసం వైసీపీలో ఇద్దరు ముగ్గురు పెద్ద పెద్ద లీడర్లు, బడా బడా లీడర్లు అని చెప్పుకునే వాళ్ళకి రాని మెజార్టీని కూడా మంగళగిరి ఎప్పుడు 1985 తెలుగుదేశం పార్టీ 1982 పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ గెలవనటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేనటువంటి ఒక నియోజకవర్గంలో నుంచొని ఆయన అంత మెజార్టీని సాధించడం, మంగళగిరి నియోజకవర్గాన్ని ఒక కంచుకోటగా మార్చడం కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మీకు రాజకీయాల మీద కానివ్వండి, గెలుపు ఓటముల మీద కానివ్వండి సరైన అవగాహన లేకపోతే, ఎందుకంటే తలపండిపోయిందే తప్ప మాట్లాడే భాషా విధానం మీకు తెలియక ఇవాళ 151 151 why not 175 అని 11కు పడిపోయారు. ఇప్పటికైనా సరే అసెంబ్లీలోకి వెళ్ళి మీ వాణిని వినిపించండి, లేదా బయట ప్రెస్ మీట్లు పెట్టినప్పుడైనా సరే ఒక విధానంతో కూడుకున్నటువంటి మాటలు మాట్లాడాలి. ఎందుకంటే ఆ ప్రెస్ అనేది మహిళలు, పిల్లలు అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి మీ నాయకులు పలు పలు విధాలుగా మాట్లాడుతున్నాయన్నీ కూడా చిన్నపిల్లలతో సహా చూస్తూ ఉన్నారు. రేపొద్దున భవిష్యత్తులో ఆ 11 కూడా ఇస్తారా లేదో అని నాకు డౌట్గా ఉంది. కాబట్టి భాషా విధానం మార్చుకొని మాట్లాడాలని చెప్పి నేను తెలియజేస్తాను.
అంటే 2019లో ఏ విధంగా అయితే ప్రజలు చిత్తుగా ఓడించారో నారా లోకేష్ని, అదేవిధంగా 2029 ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడిపోతారని చెప్పేసి కూడా ఆయన జ్యోతిష్యం చెప్తా ఉన్నారు అంబటి రాంబాబు గారు.
నేను అంబటి రాంబాబు గారికి డైరెక్ట్గా సవాల్ విసురుతూ ఉన్నాను. ఎందుకంటే 1982కు ముందు, 82 తర్వాత ఇప్పటి వరకు కూడా మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ గెలవలేదు, నారా లోకేష్ గారితోనే గెలిచింది. ఆయన్ని స్వల్ప ఓట్ల తేడాతో ఆ రోజున ఓడిపోవడం జరిగింది. నువ్వు రాజకీయ ఉద్దందుడివి, తలపండిపోయి ఉంది కాబట్టి రాజకీయంగా బాగా తెలిసిన వ్యక్తిగా మాట్లాడుతూ ఉన్నావు కాబట్టి సత్తెనపల్లిలో ఎదురిగి ప్రజలు నిన్ను చేత్కరించి చిత్తు చిత్తుగా 27,000 చిల్లర ఓట్లతో ఓడించారు. నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే, నారా లోకేష్ గారిని ఓడించే ధైర్యం ఉంటే నెక్స్ట్ ఎలక్షన్కి మంగళగిరిలో పోటీ చేసి నీ దమ్ము నీ సత్తాని నిరూపించుకోవాలని చెప్పి అంబటి రాంబాబు గారికి నేను నేరుగా సవాల్ విసురుతా ఉన్నా.
అంటే ఇదే తరుణంలో ఆయన మాట్లాడుతూ దారుణమైన కార్యక్రమాలకి, అక్రమాలకి నారా లోకేష్ పాల్పడుతూ ఉన్నాడు అని చెప్పేసి కూడా ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
అంటే ఆయన చేసే అరగంట గంట కార్యక్రమాలు దారుణాలు అంటారే తప్ప నారా లోకేష్ గారు లాంటి నాయకులు ప్రజా దర్బార్ పెట్టి మంగళగిరి నియోజకవర్గంలో ఏ చిన్న సామాన్య ప్రజలకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా అప్పటికప్పుడే పరిష్కారం చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ, అదేవిధంగా మంత్రిగా ఆయన బాధ్యతలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ఆయనకు ఉన్నటువంటి IT, విద్య, మానవ వనరుల శాఖలన్నిటికీ కూడా సమన్వయం చేస్తూ, ఎందుకంటే విద్యా వ్యవస్థ గత ప్రభుత్వంలో చాలా దారుణంగా పడిపోయింది. నాడు నేడు అని ఒక కార్యక్రమం పెట్టి అన్ని రకాల డబ్బు దోచుకునేయటమే తప్ప ఏ స్కూల్ని కూడా మీరు డెవలప్మెంట్ రంగులేసి బొమ్మలు వేసుకున్నారే తప్ప పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి ఎక్కువగా వచ్చే విధానం కానివ్వండి, వస్తున్న వాళ్ళని కంటిన్యూ చేసే ప్రోత్సాహాలు అందించకుండా గవర్నమెంట్ స్కూల్ని పూర్తిగా నాశనం చేశారు. ఇవాళ నారా లోకేష్ గారు ప్రతి ఒక్క స్కూల్ కూడా జిల్లాకు ఒక మోడర్న్ స్కూల్ ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలతో అందజేయటం, దానికోసం కృషి చేయటం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానివ్వండి, మంగళగిరి నియోజకవర్గ ప్రజల తరపు నుంచి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాం. మరొకసారి చెప్తా ఉన్నాను అంబటి రాంబాబుకి, నారా లోకేష్ గారిని చిత్తు చిత్తుగా ఓడించడానికి నువ్వు వస్తావో, మీ జగన్మోహన్ రెడ్డి వస్తాడో, మీ పార్టీలో నీకు దిక్కున్న వాళ్ళు ఎవరు వస్తారో వాళ్ళు వచ్చి మంగళగిరిలో పోటీ చేసి ఆయన చేతిలో చిత్తు చిత్తుగా ఓడి ఇళ్ళకెళ్ళే పరిస్థితులే తప్ప ఆయన్ని మీరు చిత్తుగా ఓడించడానికి కాదు కదా, దేనికి పనికిరా అని చెప్పి మరొకసారి చెప్తా ఉన్నాను.